నమస్కారం, welcome to NS5 news. Saint Thomas high స్కూల్లో ఘనంగా ఫేర్వెల్ డే వేడుకలు. 10వ తరగతి విద్యార్థులకు ఘన వీడుకోలు. మల్కాజ్గిరి వినాయక్ నగర్ సెయింట్ థామస్ హై స్కూల్లో కరస్పాండెంట్ మరియు పాఠశాల ప్రధానోపాధ్యాయులైన రివరెండ్ ఫాదర్ సాజీబాబు ఆధ్వర్యంలో 10వ తరగతి విద్యార్థులు వీడుకోలు ఫేర్వెల్ డే కార్యక్రమం మంగళవారం ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమంలో 9, 10వ తరగతి విద్యార్థులు సాంస్కృతిక కార్యక్రమాలు నిర్వహించారు. విద్యార్థులకు హాల్ టికెట్లను, బహుమతులను అందజేసిన ఫాదర్ సాజీబాబు విద్యార్థులు వారి యొక్క పాఠశాల విద్యాభ్యాస తీపి జ్ఞాపకాలను గుర్తు చేసుకుంటూ ఆనందంగా ఫేర్వెల్ పార్టీని జరుపుకున్నారు. ఉపాధ్యాయులు, విద్యార్థులు తగిన సూచనలు, సలహాలు ఇస్తూ అద్భుతమైన ప్రసంగాలు చేశారు. ప్రతి విద్యార్థి కష్టపడి చదువుకోవాలి, స్కూల్కి, ఉపాధ్యాయులకు, తల్లిదండ్రులకు మంచి పేరు తీసుకురావాలని స్కూల్ కరెస్పాండెంట్ సూచించారు. ఈ కార్యక్రమంలో క్లాస్ టీచర్స్ మేరీ జ్యోతి, సుబ్బలక్ష్మి గోరి, అరుణ, మీనా, రాజశ్రీ, శ్యామల, సిరిన్, సుశీకరణ, అపర్ణ, విద్యార్థులు శివకేశవ, అభిలాష్, అమలమేరి, ఆంజనేయులు, భాను, ఎవంగలైన్, ఘనన చైతన్య, హరిచరణ్, జయశ్రీ, కాజల్ కుమార్, కార్తిక్, మీరా జాస్మిన్, మహాలక్ష్మి, మౌనిక, నరేష్, నిఖిత, ప్రణీత్, పావని, రమ్యశ్రీ.